Hi friends, welcome to Mahathi Academy. ముందుగా ఏపీపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్స్కి అర్హత సాధించిన తొంభై రెండు వేల మంది అభ్యర్థులకి కంగ్రాచులేషన్స్. నిజంగా వన్ is to hundred సాధించడం అనేది, ఆ విజయం అనేది ఖచ్చితంగా అది మీ అందరి కృషి వల్ల అయింది. మెంటార్లుగా మేమేదో రిప్రజెంటేషన్ ఇవ్వండి ఇలాంటివి చెప్పినా కానీ మీరు ఇచ్చిన ఫైట్ వల్లే ఖచ్చితంగా వన్ is to hundred అనేది మీరు చేసిన ఫైట్ వల్లే అయింది. యాక్చువల్గా one is to five zero ఇవ్వటమే చాలా గొప్ప విషయం. అంటే వన్ is to one ఫైవ్లో ఉండేది ఫస్ట్ ఈ ప్రిలిమ్స్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత, అది తర్వాత వన్ is to five జీరోకి వెళ్ళింది. వన్ is to hundred అయితే నిజంగా అది అవుతుందా అవదా అని చాలామందికి డౌట్ ఉండేది. మీరు ఇచ్చిన ఫైట్ వల్ల, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ వల్ల, మీ పట్టుదల వల్ల మొత్తానికి అనుకున్నది సాధించుకున్నారు. కాబట్టి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. అయితే ఇప్పటితో కథ అయిపోలేదు, అసలు కథ ఇప్పుడే మొదలైంది. మెయిన్స్లో మీరు మొదటగా పద్దెనిమిది వందల మందిలో ఉండాలి. అంటే తొమ్మిది వందల పోస్టులు ఉన్నాయి, వన్ is to టూలో సిపిటీకి పిలుస్తారు. సో ఆ చివరి పద్దెనిమిది వందల మందిలోకి వెళ్ళటానికి ట్రై చేయాలి. మరి ఆబ్వియస్లీ మనకి చాలా టఫ్ ఉంటుంది ఫైట్ అనేది, తొంభై వేల మంది నుంచి పద్దెనిమిది వందల మందిలోకి సెలెక్ట్ కావటానికి, అండ్ అందులోంచి చివరిగా తొమ్మిది వందల మందిలో ఉండాలి. సో దీనికోసం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు మన కోర్సులో మనం ఏమి ఇవ్వబోతున్నాం, ఎట్లా నడుస్తుంది మన మెంటర్షిప్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. మొదటిసారి మన వీడియోని వాచ్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎవరైనా ప్రిపేర్ అవుతున్నట్టయితే వాళ్ళకి షేర్ చేయండి. సో ముందుగా మీరు కొత్తగా సెలెక్ట్ అయితే, ఇంతకుముందు ఎక్కడ మెంటర్షిప్ తీసుకోకపోతే మీరు మెంటర్షిప్ తీసుకోవడానికి ఒకటి రెండు సజెషన్స్ చాలా ముఖ్యమైనవి. అవేంటంటే అందులో మొదటగా మెంటార్తో మీరు మెంటార్ చెప్పే క్లాస్తో మీరు సింక్ అవ్వాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది, సింక్ అవ్వాలి. ఆయన చెప్పేది మీకు ఫస్ట్ నచ్చాలన్నమాట బాగా. ఆయన టీచింగ్ స్టైల్ కానీ, ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ, ఆయన పికప్ చేస్తున్నటువంటి సోర్సెస్ కానీ మీకు రియలబుల్గా అనిపించాలి. మీరు అలా అనిపించకుండా ఎంత ఎమినెంట్ ఫ్యాకల్టీ దగ్గర కోర్స్ తీసుకున్నా మీరు ఆయన్ని డిస్టర్బ్ చేస్తారు, మీరు కూడా కొంత డిస్టర్బ్ అయిపోతారు. మీరు దాని బదులు మామూలుగా ఒక సాధారణమైన వ్యక్తి దగ్గర పూర్తిగా నమ్మకం సింక్ అయిన సింక్రనైజ్ అయిన వ్యక్తి దగ్గర తీసుకుంటే మీకు దాని బదులు బెటర్గా ఉంటుంది అనమాట, బెటర్ స్కోర్ చేయగలుగుతారు. ఓకేనా? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక రెండో పాయింట్, మెంటర్షిప్ తీసుకోవటానికి విండ్ఫాల్ ఎఫెక్ట్స్ని నమ్మొద్దు. విండ్ఫాల్ ఎఫెక్ట్స్ని అంటే ఇటీవల కొన్ని ఎగ్జామ్స్ జరిగినాయి. ఆ ఎగ్జామ్స్లో ఒక పర్టికులర్ ఏరియా నుంచి ఒక మెంటార్ దగ్గర నుంచో ఒక కోచింగ్ సెంటర్ మెటీరియల్ నుంచో చాలా ఎక్కువ బిట్లు వచ్చి ఉండొచ్చు. అలా అని చెప్పి ఈసారి రాబోయే ఎగ్జామ్స్లో కూడా అలాగే వస్తాయని పొరబడొద్దు. వస్తే రావచ్చు, రావని నేను అనట్లేదు, కానీ అదే ఖచ్చితంగా జరుగుతుందని మాత్రం అనుకోవద్దు.
అలా కాకుండా మీరు ఏం చూడాలంటే ఆ మెంటార్కి ఇలాంటి విండ్ఫాల్ ఎఫెక్ట్ కాకుండా కన్సర్న్ డొమైన్లో అంటే ఈ గ్రూప్ టూ మెయిన్స్లో ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎన్నాళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది, అతని క్యాపబిలిటీ ఏంటి అనేది ఒకసారి క్రాస్ చెక్ చేయాలి. ఇటీవల ఎగ్జామ్స్లో టోటల్గా ఎంత కవర్ అయింది, వాళ్ళది ఒకవేళ కోర్స్ ఉంటే, ఆల్రెడీ కోర్స్ ఉంటే ఆ కోర్స్ తీసుకొని ఎవరైనా ప్రిపేర్ అయితే టోటల్గా వాళ్ళ కోర్స్ నుంచి ఎంత కవర్ చేసింది ఆ మెటీరియల్ అనేది, అంటే ఎగ్జామ్కి ఎంత కవర్ చేసింది అనేది క్రాస్ చెక్ చేసుకొని అప్పుడు మాత్రం ఫార్వర్డ్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఇంకొక ముఖ్యమైనది, యూట్యూబ్ వీడియో చూసి ఎఫెక్ట్ కావద్దు. ఎక్కువ టైం యూట్యూబ్లో గడపొద్దు. అంటే చూస్తూ ఓవర్వెల్మింగ్ అయిపోయి మెస్మరైజ్ అయిపోయి ఏంటి ఇంత బాగా చెప్తున్నాడు అంటే ప్రతిసారి కూడా ఏదో ఒక వీడియోలో ఏదో ఒక పర్టికులర్ పాయింట్, పర్టికులర్ కాన్సెప్ట్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి మీరు పడిపోవద్దు. తర్వాత వీడియోలన్నీ సాధారణంగా ఉండొచ్చు. అలా కాకుండా ఓవరాల్గా చూడాలి, ఏ కంటెంట్ అయినా ఏ లెవెల్లో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు ఈ ఇన్స్టిట్యూట్లో అనేది చూసుకోవాలన్నమాట. ఒకవేళ కంటెంట్ లేకపోతే పీడిఎఫ్ ఇస్తే ఆ పీడిఎఫ్కి ఎంత రియలబిలిటీ ఉంది, మన రాబోయే ఎగ్జామ్కి ఎంత సూటబుల్గా ఉంటుంది అనేది చూసుకోవాలి. ఇక మన మహతి అకాడమీలో మీకు తెలుసు mains course three thousand five హండ్రెడ్కి మెయిన్స్ కోర్సు ఇప్పుడు అవైలబుల్ ఉంది మన మహతి అకాడమీలో. ఈ కోర్స్ ఎలా ఉంటుందనేది ఒక ఫైవ్ మినిట్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వినండి. మొదట ఏపీ హిస్టరీకి సంబంధించి మీరు ఎన్ని చెప్పినా స్టాండర్డ్ బుక్ని నేను నమ్ముతాను. స్టాండర్డ్ బుక్ వదిలేసి చదవటం అనేది నేల విడిచి సాము చేయటం. ఇక్కడ ఏవో కొన్ని మెటీరియల్లు, కొన్ని ఏవో ఇచ్చినటువంటి మెంటార్లు ఇచ్చినటువంటి మెటీరియల్ చదివి అరవై డెబ్బై ఐదు మార్కులకి అరవై ఐదు చేసేసి మనకు ఉద్యోగం వస్తుందనే భ్రమలో ఉండొద్దు. అక్కడ పేపర్ అక్కడ పేపరే, ఎన్ని చేసినా కానీ దానికి స్టాండర్డ్ బుక్కే సరైన సమాధానం, దానికి సరైన ఆన్సర్ స్టాండర్డ్ బుక్కే. కాబట్టి మన ఏపీ హిస్టరీ ఎట్లా ఉంటుందంటే ఏన్షియంట్కి సంబంధించి బిఎస్ఎల్ హనుమంతరావు నుంచి వీడియోస్ ఉన్నాయి, దాన్ని ఫాలో అవుతూ టెస్ట్లు కంటిన్యూ అవుతున్నాయి. ఈస్టర్న్ చాళుక్యస్ దాకా టెస్ట్లు అయినాయి, ఒక తొమ్మిది టెస్ట్లు అయినాయి. ఇంకా మోడర్న్కి సంబంధించి నేను రెండు సోర్సెస్ నుంచి పీడిఎఫ్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ పీడిఎఫ్ చాలు. కాకపోతే ఆ పీడిఎఫ్ మీరు యూనిట్ వైజ్ నేను ప్రొవైడ్ చేస్తాను. నేను ఇచ్చిన వెంటనే దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని పక్కాగా ఆ పీడిఎఫ్లో నేను ఏమి ఇచ్చానో వర్డ్ టు వర్డ్ మీరు అందులోంచి మీకు రావాలి, కంఠస్థ చేయాలి ఒక రకంగా చెప్పాలంటే. ఆ పీడిఎఫ్ మోడర్న్ మోడర్న్ ఏపీ చాలా క్లియర్గా ఉంటుంది, ఎక్కడ డౌట్ రాదు, ఎలాంటి కనెక్షన్ మిస్ కాదు, అస్పష్టంగా ఉండదు. కాకపోతే నేను ఇచ్చే మోడర్న్ పీడిఎఫ్ మీరు వర్డ్ టు వర్డ్ మీకు రావాలి. నేను యూనిట్ వైజ్ ఇస్తాను. యూనిట్ వైజ్ ఇచ్చిన తర్వాత ఒక డే ఖాళీ ఉంచి మీకు టెస్ట్ పెడతాను ఆ యూనిట్ మీద. ఆ టెస్ట్ని కూడా మీరు ఎట్టి పరిస్థితిలో అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ మోడర్న్కి నేను P Raghunatharao and A P history Congress బుక్స్లో నాకు ఏదైనా అవసరమైతే ఆ మెటీరియల్ చాలా ఎక్కువ, అది ఆ మెటీరియల్ నుంచి నాకు ఏదైనా అవసరం అనిపించింది, దీనికి ఎగ్జామినేషన్కి వచ్చే అర్హత ఉందనుకుంటే అందులో రాస్తాను అనమాట అందులో. ఓకే, అలా ఏపీ హిస్టరీ మనము ఇంచుమించుగా మే ఎయిత్ కల్లా, నెక్స్ట్ మంత్ ఎయిత్ కల్లా ఏపీ హిస్టరీ క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసి అక్కడికి పాలిటీ తెస్తాం అనమాట. ఓకేనా? పాలిటీ పాలిటీకి సంబంధించి మన ఇన్స్టిట్యూట్లో ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా లక్ష్మీకాంత్ బుక్కే చదవాలి. నా ఇన్స్టిట్యూట్ నా మెంటార్షిప్కి రావాలనుకుంటే మీరు లక్ష్మీకాంత్ బుక్కే చదవాలి. అవును, మీరు కష్టం అవుతుంది ఇప్పుడు కన్వర్ట్ ఒకరికి ఆ చిన్న కన్వీనియన్స్ ఉంది ఏంటంటే, ఒకవేళ ఇప్పట్లో ఇంకా నేను మారలేను లక్ష్మీకాంత్కి అని చేతులు ఎత్తేసిన వాళ్ళు మీరు ఆల్రెడీ చదువుతున్న బుక్ చదవండి. కానీ లేదు మారగలను అనుకుంటే లక్ష్మీకాంత్ బుక్ చదవాలి. కొత్త వాళ్ళు పక్కా లక్ష్మీకాంత్ బుక్కే చదవాలి. మరి కొత్త వాళ్ళు లక్ష్మీకాంత్ బుక్ చదవడం కష్టం కదా, కాబట్టి నేను దానికి ఏం చేస్తానంటే ఫస్ట్ ఫౌండేషన్ వీడియోస్ చేస్తాను. మొత్తం టోటల్ కోర్సుకు సంబంధించి నేనేం పెద్దగా ప్రిపేర్ అవ్వకుండా నాకేం తెలుసో అది ఒకసారి చూసి, లక్ష్మీకాంత్ బుక్ ఆల్రెడీ నేను చదివి చదివిందే కాబట్టి ఒకసారి దాన్ని క్రాస్ చెక్ చేసి మరీ డీటెయిల్డ్గా కాకుండా ఒక ఫౌండే ఫౌండేషన్ వీడియోస్ చేస్తాను. ఆ వీడియోస్ ఎలా ఉపయోగపడతాయంటే మీరు తర్వాత లక్ష్మీకాంత్ బుక్ చదవడానికి ఉపయోగపడతాయి. అది నా టార్గెట్. ఓకేనా? అంటే ఆ ఆ వీడియోస్ తాలూకు నా టార్గెట్ ఏంటంటే ఎగ్జామినేషన్ కాదు, మీరు లక్ష్మీకాంత్ బుక్ చదవటానికి అవి హెల్ప్ఫుల్ అవుతాయి, తొందరగా అయిపోతాయి. Not many videos, ఎక్కువ వీడియోస్ ఉండవు, చాలా తక్కువ వీడియోస్ ఉంటాయి. కాకపోతే ఆ బుక్ అంతా చదవటానికి మాత్రం ఉపయోగపడతాయి. దాని దానికి కూడా యూనిట్ వైజ్ టెస్ట్ ఇస్తాను. టెస్ట్ మధ్య గ్యాప్ ఇచ్చి ఆ టెస్ట్ని ఖచ్చితంగా రాయాలి. మీరు లక్ష్మీకాంత్ బుక్ చదవాలి. ఓకేనా? ఖచ్చితంగా ఆ టెస్ట్ రాయాలి. ప్రతి పిన్ టు పిన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అది పాలిటీకి సంబంధించి. ఇది మే ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంచుమించుగా మనకి జూన్ టెన్త్ కల్లా పాలిటీ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ మనకి S N T, S N T and environment. S N T ఎన్విరాన్మెంట్కి సంబంధించి కోర్ పార్ట్కి సంబంధించి అరవై ఆరు వీడియో క్లాసెస్ మనకు ఉన్నాయి. అవన్నీ మీకు యూపీఎస్సి లెవెల్లో వేరు వేరు సోర్సెస్ నుంచి, ఇంటర్నెట్ సోర్సెస్ నుంచి, వెబ్సైట్స్ నుంచి చెప్పినటువంటి వీడియో క్లాసెస్. దానిలో ఫస్ట్ యూనిట్కి సంబంధించి అంటే ఏదైతే సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్ ఉందో, రెండోది ఎనర్జీ, థర్డ్ది ఎకోసిస్టమ్, అదంతా అక్కడ నుంచి థర్డ్ నుంచి ఎన్విరాన్మెంట్, రెండోది ఎనర్జీ, ఫస్ట్ది సైన్స్ అండ్ టెక్నాలజీ కదా. అందులో స్పేస్ తప్ప, స్పేస్ నేను ఆల్రెడీ ఇస్రో వెబ్సైట్ నుంచి చెప్పడం జరిగింది కాబట్టి అది చాలా డెప్త్గా డీటెయిల్డ్గా చెప్పాను. ఇంకా ఏవైనా కొత్త స్పేస్కి సంబంధించిన వస్తే అవి నేను కరెంట్ పీడిఎఫ్లో కవర్ చేస్తాను కాబట్టి స్పేస్కి ఆ వీడియోస్ సరిపోతాయి. మిగతా స్పేస్ కాకుండా మిగతా ఐసీటీ కానీ, డిఆర్డిఓకి సంబంధించి డిఫెన్స్ టెక్నా డిఫెన్స్ టెక్నాలజీ కానీ, ఇతర న్యూక్లియర్ టెక్నాలజీ కానీ, ఇంకా మనకి ఎస్ఎన్టీ పాలసీస్ కానీ, లేకపోతే మిషన్స్ కానీ, వీటన్నింటికి సంబంధించి నేను పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. ఆ పీడిఎఫ్ మీరు తెలుగులో ప్రొవైడ్ చేస్తాను, ఇంగ్లీష్లో బ్రాకెట్స్లో అవసరమైన దగ్గర రాస్తాను. ఆ పీడిఎఫ్ని మీరు చదివితే సరిపోతుంది. మిగతావన్నీ మన వీడియోస్ నోట్స్ రాసుకోండి, చదివి నోట్స్ రాసుకుంటే సరిపోతుంది. ఇక current P D F, current P D F every three డేస్కి త్రీ సోర్సెస్ ఆధారంగా నేను రాస్తాను కరెంట్ పీడిఎఫ్. అదేంటంటే పిఐబిలో పిఐబిలో ప్రతి న్యూస్ కాకుండా మన ఎగ్జామ్కి రావడానికి అర్హత ఉన్న టాపిక్స్, నెక్స్ట్ విజన్ ఐఏఎస్ నుంచి మన ఎగ్జామ్కి రావడానికి మన సిలబస్కి సూట్ అయినటువంటి టాపిక్స్, నెక్స్ట్ హిందూ పేపర్లో ఈ రెండింటిలో కవర్ అవ్వకుండా ఏవైనా హిందూ పేపర్లో వస్తే ఆ త్రీ డేస్కి ఒక పీడిఎఫ్ రాస్తాను, అది ప్రొవైడ్ చేస్తాను. ప్రింట్అవుట్ తీసుకొని వాటిని చదువుకోండి. ఎక్కువ పేజీలు కూడా ఉండదు ఆ పీడిఎఫ్, అంటే ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఇవ్వను నేను. అంటే ఓవరాల్గా నేను నా ఫోకస్ ఏంటంటే ఓవరాల్గా ఒక స్కోర్ రావాలి. ఎక్కడ ఎక్కడో ఒక దగ్గర చేసేసి ఎక్కడో ఒక దగ్గర మార్కులు చేసేసి వెళ్ళిపోతాం అనుకుంటే ఉద్యోగం రాదేమో అని నా ఒపీనియన్. ఓకే, అది టెస్ట్లు కూడా మనకి ఒక యూనిట్ అయినాక టెస్ట్ పెడతాను, ఆ టెస్ట్ రాయాల్సి ఉంటుంది అనమాట మీరు. ఓకే, అది అయిపోయినాక ఇంకా ఎకానమీ. ఎకానమీకి సంబంధించి మొదటి మూడు చాప్టర్స్ అంటే one two three chapters Indian economy కదా. ఇండియన్ ఎకానమీలో ఆల్రెడీ నేను ఒక సెవెంటీన్ వీడియోస్ చేశాను. ఇంకా ఏవైనా అవసరం కష్టం ఈ టాపిక్ అనుకుంటే వీడియో చేస్తాను. అది విడిచిపెట్టి టోటల్గా ఈ త్రీ చాప్టర్స్కి తెలుగులో డీటెయిల్గా ఎక్కడా మీకు డౌట్ రాకుండా డీటెయిల్గా కొత్త వాళ్ళు కూడా అర్థం చేసుకునేలాగా పీడిఎఫ్ ఇస్తాను. ఓకే, ఒక టూ త్రీ యూనిట్స్ అయినాక టెస్ట్ పెడతాను, ఏదో ఒకే యూనిట్ మీద కాకుండా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేషనల్ ఇన్కమ్, ఆ తర్వాత occupational distribution, next sector wise distribution national ఇన్కమ్కి సంబంధించి, ఆ తర్వాత ఏవో నైంటీ నైంటీ వన్ రిఫార్మ్స్, ఇలాంటి ఒక త్రీ యూనిట్స్ మీద ఒక టెస్ట్ కండక్ట్ చేస్తాను. అంటే ఒక యూనిట్కు రెండు టెస్టులు రావచ్చు, ఆ టెస్ట్ని రాయాల్సి ఉంటుంది. మీరు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవాలి, యూనిట్ వైజ్ పీడిఎఫ్ యాడ్ చేస్తుంటాను అనమాట. ఓకేనా? ఇది చూడండి మనకి ఇది కూడా మే టెన్త్ కల్లా క్లోజ్ అవుతుంది. ఓకే, అంటే మనం ఫస్ట్ ఏపీ ఏపీ హిస్టరీ ఉన్న ఇండియన్ ఎకానమీ చూస్తామన్నమాట. ఇక మనకి ఈ డేట్కి మనకి బడ్జెట్ను సర్వే వచ్చేస్తాయి కాబట్టి అవి వచ్చినాక వాటి నుంచి మీకు మెటీరియల్ పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏపీ ఏపీ ఎకానమీకి కూడా అదే సోషియో ఎకనామిక్ సర్వే రాకుండా ఏపీ ఎకానమీకి ఏం చేయలేం, ఏం చేసినా కానీ అది వృధా ప్రయాస అవుతుంది. సోషియో ఎకనామిక్ సర్వే వచ్చినాక అందులోంచి కంటెంట్ రాసుకోవాలి, స్కీమ్స్ ఏపీ స్కీమ్స్ అన్ని చూసుకొని వెళ్తుండాలన్నమాట. ఏపీ ఎకానమీకి అదే బెటర్ ఛాన్స్. ఓకే, దానికి ఏపీ ఎకానమీకి కూడా మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. బట్ అది ఆఫ్టర్, అంటే మనకి ఇంచుమించుగా అది జూన్ టెన్త్ తరువాత వస్తుంది. అది ఇదే అన్నిటికంటే లేట్గా వస్తుంది ఏపీ ఎకన్ ఎకనామిక్ సర్వే, అంటే ఏపీ ఎకానమీ లేట్గా వస్తుంది. కాకపోతే అప్పటికి ఏముండవు, అన్నీ క్లోజ్ అయిపోతాయి కాబట్టి మీరు తొందరగా చదవాలి. తక్కువ పేజీలు ఇస్తాను ఇది కాబట్టి మరి అప్పుడే ఇవ్వాలి ఇది, ఎందుకంటే ఈ లోపల ఇచ్చినా కానీ ఉపయోగపడదని నా ఒపీనియన్. ఓకేనా? కాబట్టి అలా చదువుతారు. ఇవన్నీ అయినాక మీకు చాప్టర్ వైజ్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ఒక రెండైనా పెడతాను. అంటే ఒక్కొక్క దానికి, అంటే దీనికో రెండు టెస్ట్లు, దీనికో రెండు టెస్ట్లు, దీనికో రెండు టెస్ట్లు, అట్లా టెస్ట్లు కూడా పెడతాను. మంచి మెంటార్షిప్ మీకు అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరికైనా నమ్మకం కుదిరితే కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది. ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసినాక I'm interested అని ట్యాప్ చేస్తే మీకు నోటిఫికేషన్ వాట్సాప్కి వస్తుంది. అక్కడ నుంచి యాప్ పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ చేసి మీరు జాయిన్ కావచ్చు. ఓకే, ఇంకేదైనా సందేహాలు ఉంటే నాకు మెసేజ్ చేయండి. కింద మనకి టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇస్తున్నాను, అందులో జాయిన్ అయ్యి అక్కడ నుంచి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. Thank you, thank you very much.